జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై
తెలంగాణ సాధిద్దాం.
శిక్షణ ప్రారంభించవలసిందిగా కోటి కృష్ణమూర్తి గారిని దీక్ష. జై తెలంగాణ. రాజుగౌడ్ గారు పూలమాలతో శిక్షణ ప్రారంభిస్తున్నారు. టీఆర్ఎస్ యువజన జిల్లా అధ్యక్షుడు.
జై తెలంగాణ. అరవాడెవ్వడు వీడెవ్వడు, అరవాడెవ్వడు వీడెవ్వడు. తెలంగాణ, Telangana, Telangana, Telangana.
We want We want We want జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
కలిసి తెలంగాణ సాధించడం కోసం సకల జనుల సమ్మెకు అనుకూలంగా ఇవాళ దీక్ష చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. అయితే తెలంగాణ యాజిటేషన్ అనేది 1969 జనవరి 10వ తారీఖున Palvancha లో ప్రారంభించబడింది. అదే ఉద్యమం ఆఖరికి చెన్నారెడ్డి గారు తెలంగాణ వస్తుంది, రేపు ఉద్యోగాలన్నీ మీయే, రేపు తెలంగాణ వస్తే మనకు కావాల్సిన చట్టాలు చేసుకోవచ్చు, మీకు అనుకూలంగా ఎట్లా వీలుంటే అట్లా ఏజు బారైనా సరే మేము ఏజు బార్ను కూడా మేము సవరించి ఉద్యోగాలు ఇప్పిస్తాము అని ఎంతో ఆశలు పెట్టి ఎంతో జనాన్ని.
కంటిన్యూగా కొనసాగుతున్నటువంటి ఈ సకల జిల్లా సమ్మెకు ఈ రోజు ప్రెస్ మిత్రులు వారంతో భాగంగా అంటే పండగ రోజు వారు బహుశా వాళ్ళు ఆలోచించండి చంద్రకంఠను లోకాన్ని సీనన్న అంటే ఇవాళ పండగ కదా, గబుకునే వాళ్ళు రారేమో, ఇలా ఎట్టి పరిస్థితుల్లో మనము దీక్షల కూర్చోవాలా, ఎవరు లేరు అనిపించుకోవద్దని వాళ్ళకు పట్టుదలతో పండుగ రోజు కూడా లెక్క చేయకుండా అంటే వాళ్ళకు తెలంగాణ మీద ఎంత అభిమానం ఉందో ఇప్పుడు ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది. మరి ఈ రోజు పండుగ రోజు వాళ్ళు దీక్షలు కూర్చున్నందుకు టీఆర్ఎస్ తరఫున నేను వాళ్ళు అభినందిస్తున్నాను. మరి కృష్ణమూర్తి గారు ఇప్పుడే చెప్పారు, ఆల్రెడీ మేము పుట్టలేదు, వారు చెప్పింది కరెక్టే, ఆ రోజుల్లో రాజకీయ నాయకులు ఎలా మోసం చేశారని. దయచేసి కృష్ణమూర్తి గారు, ఈ రోజుల్లో మనం మోసపోవడానికి రెడీ లేము. ఏ పార్టీ అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇలా పిల్లా జల్లా అందరూ ముసలి ముఖ ఎవరు అనకుండా రోడ్డు మీదకి వచ్చి ఇది ఆర్టీసీ కానీ లేకపోతే ఉద్యోగ ఉపాధ్యాయులు కానీ ఇలా వాళ్ళ జీతాలు కూడా లెక్క చేయకుండా సమ్మె చేస్తానంటే ఎట్టి పరిస్థితుల్లో మనం తెలంగాణ సాధించుకుంటాం, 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 సాధించుకుంటాం. కాబట్టి రాబోయే రోజుల్లో మన తెలంగాణలో ఇలాంటి మీటింగ్ పెట్టుకుంటామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి కోటి కృష్ణమూర్తి గారికి మిగతా బొల్లపల్లి వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ.
తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు టిఎన్టీయూసీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీ కోడి కృష్ణమూర్తి గారికి, తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు రాజుగౌడ్ గారికి, గొల్లపల్లి రాంబాబు గారికి, ఉపాధ్యాయ జేఏసీ కమిటీ వారికి అందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాం. మన లక్ష్యం తెలంగాణ, మన ఉద్యమం తెలంగాణ. మన రాజుగౌడ్ గారు చెప్పినట్టు మనం తెలంగాణ వచ్చేంత వరకు పోరాడాలి. ఖచ్చితంగా తెలంగాణ రావాలి. విద్యుత్ సంస్థలో మన తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు గారు చెప్పినట్టు 1969 తర్వాత ఉద్యోగ నియామకాలు మన తెలంగాణ వారికి ఇవ్వడం చెప్పడం జరిగింది. మరియు అదేవిధంగా ఇప్పుడు కొనసాగుతున్న ఉద్యోగాలు కూడా మన తెలంగాణ జిల్లాల నుంచి నియమించాలని చెప్పి మేము తెలుగునాడు విద్యుత్ కార్మిక సంఘం నుంచి తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
వందనాలు. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం తరఫున, Palvancha కొత్తగూడెం ప్రెస్ క్లబ్ తరఫున మరి 23 రోజులుగా సభ్యత్వాన్ని సమ్మె చేస్తున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులందరికీ సమీపంగా మేము ఈరోజు పండుగ రోజు మరి వారందరికీ ఉద్యమ విశ్రాంతి కల్పిస్తూ ఈ రోజు మేము పూర్తి చేయాలని చెప్పి నిర్ణయించుకొని కూర్చోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మరి తెలంగాణ సమాజం అంతా చేస్తున్నటువంటి పోరాటానికి మేము జర్నలిస్టులను సైతం మా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. మరి 1969లోనే ఖమ్మం జిల్లాలో పాల్వంచలో ఉద్యమం స్టార్ట్ అయింది. దానికి మన కోటి కృష్ణమూర్తి గారు శ్రీకారం చుట్టారు. ఇది తెలంగాణ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి అధ్యాయం. మరి ఎక్కడ చూసినా కూడా మరి అదే సంఘటన మరి తెలంగాణ చరిత్రలో పునరావృతమవుతోంది. కొత్తగూడెంలో కూడా అదే సందర్భంలో కోటి కృష్ణమూర్తి గారికి మద్దతుగా కొత్తగూడెంలో కూడా అప్పుడు హోంమంత్రి జలగం వెంగళరావు గారు వచ్చినప్పుడు మన వాళ్ళు తెలంగాణ వాదులంతా పోయి ఆయన ప్రశ్నించడానికి పోతే అక్కడ కాల్పులు జరిగి గాజుల రామచందర్, దస్తగిరి అని ఇద్దరు చనిపోవడం జరిగింది. మన కొత్తగూడెంలో వారి స్మారకార్థం అమరవీరుల స్తూపం కూడా నిర్మించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం అదైతే Palvancha ప్రాంతంలో కోటి కృష్ణమూర్తి గారు తెలంగాణ ఉద్యమకారుడిగా మనందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారు. వారందరి యొక్క కృష్ణమూర్తి గారి యొక్క ఆశయం కూడా ఈ తెలంగాణ ఎప్పుడు వస్తుంది, ఆనాటి నుంచి మనం కొట్లాడుతున్నాం. మనం, మన పిల్లలు, మన పిల్లలు ఇట్లా తరతరాలుగా మరి ఇంకెంతకాలం మనం బాధలు పడాలని చెప్పి వారంతా కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని చూడాలి. మన ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా కడుపుపించి తెలంగాణ రాష్ట్రాన్ని చూడాలని ఆయన కూడా ఎంతో తెలంగాణ కోసం వల్ల ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసి మా అందరికీ సంఘీభావం తెలిపిన వారందరికీ కూడా Palvancha సిఐ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
పోలీసులు కూడా పోలీస్ శాఖ కూడా ఉద్యమంలో వచ్చి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం వారు కూడా కృషి చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా తెలంగాణ ప్రత్యేక పాలన తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
ఎవరి దగ్గర ఉండకూడదు.
ఈ యొక్క సకల జనుల సమ్మెలో భాగంగా ఈ రోజు మన శిబిరానికి వచ్చేసిన పాల్వంచ పట్టణ సిఐ గారికి మా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జై తెలంగాణ, జై తెలంగాణ.
ఉద్యమానికి సంఘీభావం తెలుపుతున్నారు.
మీ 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 అభీష్టం నెరవేరాలని కోరుకుంటున్నాం.
Seemandhra CI
Thank you sir, thank you sir. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆఫా ఆనా.
మీరు కూడా అందులో పార్టీ పార్టీ మీరు కూడా కోరుకోవాలి.
డిపార్ట్మెంట్ కూడా
పండుగ రోజు
ఆరింటికి రోజే విడిచిపోతే
వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పండుగ రోజు ఎవరు లేకపోతే ఖాళీగా ఉండొచ్చు. పండుగ కూడా లెక్క చేయకుండా మా జర్నలిస్ట్ సోదరులు ఈ రోజు వాళ్ళు
వార్తలు సేకరించే బిజీలో ఉంటాం కదా, మరి మేము లేకుంటే వార్తలు
ఈరోజు తక్కువ.
ఇవాళ హాలిడే సార్,
ఇన్ని రోజులు కష్టపడ్డ ఉద్యోగులకు
ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ పాల్వంచ సార్.
ఆమరణ దీక్ష చేశారు 69లోనే.
ఇప్పటికి మీరు చేస్తున్న ఆ బీజం ఇప్పటికి పాల్వంచ మారు మోగిపోతుంది.
ఇక్కడే స్టార్ట్ అయింది ఫస్ట్ తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో.
సాయంత్రం వచ్చి మేమే విరమింపు చేస్తాం.
జై తెలంగాణ,
బిర్యానీ.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన యోధులకు, ప్రత్యేక తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన యోధులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సోదరులారా, ఈరోజు సకల జనుల సమ్మెలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక వర్గానికి సంఘీభావం ఈరోజు ఒకరోజు రిలే నిరాహార దీక్ష చేయటం ఎంతో గొప్పగా భావిస్తున్నా నేను. ఎందుకంటే ప్రతిరోజు వార్తల సేకరణలో రోడ్ల వెంబడి పరుగులు పెట్టే మేము ఈ రోజు ఖాళీగా ఉన్న సమయంలో వాళ్ళకి ఒక్కరోజు కూడా మనం సంఘీభావం తెలగపోతే మనం ఈ భూమి మీద బతికినా చచ్చినట్టే లెక్క అనే ఉద్దేశంతో ఈరోజు ఈరోజు వారి కోసం దీక్షలు చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎవరు వచ్చినా రాకున్నా మన బాధ్యత, మనం తెలంగాణ గడ్డ మీద పుట్టాము, తెలంగాణ తల్లి పాదాల దగ్గర బతుకుతున్న మనం తెలంగాణ తల్లి లేకుండా మనం లేము. కాబట్టి మనం ఇక్కడ ఉంటేనే మనం కనీసం వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తేనే అది మానవత్వం అనిపించుకుంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ కూర్చోవడం జరిగింది. అందున 1969 ఉద్యమంలో అనేక పోరాటాలు చేసి ఆంధ్ర వాదులు ఇక్కడ నుంచి పారదోలిన కోడి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో కూర్చోవాలని కూడా ఎప్పుడు అనుకోవడం, ఈ క్రమంలోనే కోడి కృష్ణమూర్తి గారి చేతుల మీదుగా ఈ జరగడం అనేది చాలా సంతోషకరంగా భావిస్తున్నా. అయితే సోదరులారా, చాలా మంది రాజకీయ నాయకులు చెప్తుండ్రు, శవాల మీద ప్రమాణాలు చేశారు, మీకు ప్రత్యేక తెలంగాణ సాధిస్తాం, మేము మా పదవుల్ని తృణప్రాయంగా అర్పిస్తామని చెప్పారు. ఆ నాయకులు ఈ రోజు ఢిల్లీకి పరిమితం తప్పితే ప్రత్యేక తెలంగాణ సాధన కోసం వాళ్ళు ఏమాత్రం పనిచేయడం లేదు. అనేక మంది యాదన్న లాంటి వ్యక్తి పోయి, ఒక పీజీ స్టూడెంట్ యాదన్న లాంటి వ్యక్తి పోయి చెట్టు గురేసుకొని అమ్మ సోనియమ్మ మాకు తెలంగాణ ఇవ్వమని చెప్పేసి లెటర్ పెట్టినా కూడా కనీసం ఇవ్వలేని అంత నిస్సహాయ స్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉంది. మనం ఇప్పుడు కూడా మనం తెగించి పోరాడి ప్రత్యేక తెలంగాణ సాధించుకోకపోతే మనం ఈ భూమి మీద బతికినా చచ్చినట్టే లెక్క అనేది నేను భావిస్తున్నా. ఉద్యోగులు, ఉపాధ్యాయులు వాళ్ళు ఉద్యోగం చేసుకోవటం, నెలగానే జీతం రావటం, ఆ జీతంతోనే బతకడం, పండగలు పబ్బాలు వస్తే వాళ్ళు ఎంతో ఆనందంగా బతకాల్సిన ఈ రోజున వాళ్ళు జీతాలు లేకుండా మరమరమాడుతూ రోడ్ల మీద తిరుగుతూ ఉంటే మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి నాయకులు ఒకసారి ఆలోచించుకోవాలా. అలాంటి నాయకులు ఉన్న సమాజంలో మనం బతుకుతున్నాం అని చెప్పేసి మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ కోసం అనేక మంది ప్రాణాలు అర్పిస్తా ఉంటే చేతగాని చేవలేని కొంతమంది తెలంగాణలో బతుకుతూ పాలన కేంద్రంగా ఉంటే చాలా మంది అనేది ఏంటంటే ఏముంది తెలంగాణ వస్తే ఏం చేస్తాం అని చెప్పేసి అట్టోడు మీరు తెలంగాణలో ఉండేందుకు మీరు పోయి ఆంధ్రాలో బతకని చెప్పేసి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. సోదరులారా, మనం ప్రత్యేక తెలంగాణ సాధన కోసం ఎటువంటి త్యాగాలకైనా సిద్ధంగా ఉండి మనం తెలంగాణ సాధించుకునేందుకు ప్రతి ఒక్కరు ముందుగా అని చెప్పేసి మనసా వాచ కోరుతూ ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్లి మన సాధనలో మనం అగ్రభాగంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ తెలంగాణ ఉద్యమాలు వందనాలు. ఈ రోజు ఖమ్మం జిల్లాలోనే తొలిసారిగా పాల్వంచ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ తెలంగాణ కవాతును, తెలంగాణ మార్చ్ కోసం తెలంగాణ జర్నలిస్టుల కవాతును నిర్వహించి మరి పాల్వంచ ప్రెస్ క్లబ్ మిత్రులంతా ఆదర్శంగా నిలిచినందుకు వారికి తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నెల 30న జరిగే తెలంగాణ మార్చ్ కోసం ప్రతి ఒక్కరు కూడా సిద్ధమై హైదరాబాద్ తరలి రావాలని చెప్పి కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు పాల్వంచ ప్రెస్ క్లబ్ వారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని పక్షాల వారికి, జేఏసీ వారికి, కేటీపీఎస్ విద్యుత్ ఉద్యోగులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కోరుతున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. విజయవంతం చేద్దాం ఈ నెల 30 జరిగే మార్చును. విజయవంతం చేద్దాం ఈ నెల 30 జరిగే మార్చును. ఇంటికొకరు కలుద్దాం, విజయవంతం చేద్దాం మార్చును. ఇంటికొకరు కలుద్దాం, విజయవంతం చేద్దాం మార్చును.
చలో చలో మార్చు చలో.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
సోదరులారా, తెలంగాణ నినాదంతో వచ్చిన తెలంగాణ పురిటి బిడ్డ అందరికీ తెలంగాణ శుభాకాంక్షలు చేస్తూ ఈరోజు మనం తెలంగాణ సాధించుకోవాలని, తెలంగాణ రావాలని, తెలంగాణ వస్తే మనకి ఏం జరుగుతుందనే ఉద్దేశంతోనే మనం ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటాన్ని మన దద్దమ్మ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. తెలంగాణ కోసం కొన్ని వందల మంది విద్యార్థులు, యువకులు, ప్రజలు బలిదానాలు చేసినా కూడా తెలంగాణ ఇచ్చే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి రేపు 30 జరిగే హైదరాబాద్ మార్చ్ సందర్భంగా మనం తెలంగాణ సాధించుకోవడం కోసం ఎలా చేయాలో మనకి కోదండరాం గారు ఆల్రెడీ పిలుపిచ్చున్నారు. మనం ఆయన పిలుపుని అందుకొని ఇంటికొకరం ఒకరం కదులుతూ ఒక్కొక్కరం తలా ఒక జెండా పట్టుకొని హైదరాబాద్ లో మన సత్తా ఏంటో చూపెట్టి తెలంగాణ సత్తా ఏంటో జీవ వైరుధ్య సంస్థకొచ్చే ఇతర దేశాలలో కూడా తెలియకోస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ సభ్యులకి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ.
జై జై తెలంగాణ. సాధిస్తాం, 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 సాధిస్తాం.
అందరికీ చెప్పాను నేను ఏం చెప్పానంటే మంచి పని చేశారు సరే ఓకే సార్. స్టాండ్ డ్యూటీ ఉంటే ఫస్ట్ నుంచి స్టాండ్ ఒకటే తీసుకోవాల్సింది. స్టాండ్ తీసుకున్న రాత్రి మళ్ళీ మార్చికి అనుమతి ఇచ్చి మళ్ళీ దిగ్బంధం అయిన మంచిది కాదు కదా చెప్పాను. అంటే నేను కరెక్ట్ చెప్పింది డీజీపీతో నేను హోమ్ మినిస్టర్తో సీఎంతో మాట్లాడతాను. సరే మాట్లాడమని నేను 1 2 అవర్స్లో నేను సెట్ చేస్తానని చెప్పాను. ఇప్పుడు పాలసీ వచ్చే ఇప్పుడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు రాంచుకొని ఈ తెలంగాణ అక్కడ బోరు పోకుండా వీళ్ళు ఇప్పించి పాలసీ తీసి పెడతాం. నేను రాసిస్తాను, ఏమంటే ఇక్కడే ఉంటాను వీళ్ళంతా. వీళ్ళు పోయే ప్లేట్ మేము ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను, వాడు కూడా పోయి ఎమర్జెన్సీ వాడు మాట్లాడిపోతారు ఏదో కానీ ఈలోగా ఆయనతో మాట్లాడినాను, మీకు నో ప్రాబ్లం. ఇప్పుడు పాలసీ వచ్చా ఇప్పుడు నేను రాసిస్తాను, వీళ్ళు ఇక్కడే ఉంటారు. అవును ఓకే, నైట్ వచ్చి 5 నిమిషాలు వచ్చి కలిసిపోతారు, నో ప్రాబ్లం. నైట్ వచ్చి చేరి కలుస్తారు, నో ప్రాబ్లం. నైట్ వచ్చి కలుస్తారు, నైట్ కలిసి కాబట్టి పొద్దున్న కలుస్తారు. ఏం కోపం అయిపోయింది, పొద్దున్న స్నానం శుభ్రంగా ఫైన్గా స్నానం చేసి వచ్చారు కదా, ఓకేనా? అంటే ఓకేనా? నైట్ వస్తారు, 9 గంటలకు వస్తారు, కలుస్తారు, మళ్ళీ పొద్దున్న కూడా స్నానం చేసి కలుస్తారు, నో ప్రాబ్లం. పంపి ఓకే, ఇంకా భోజనం ఇంటికి పోయి పిలిచారు. సత్యనారాయణ.